కాక ఏం సంగతి ఏంది? ఫ్లెక్సీ పెట్టావు, మళ్ళీ పూల దండ, ప్లాస్టిక్ పూల దండ వేసావు. ఆ, ఏం సంగతి?
అంటే ప్లాస్టిక్ పూలదండ అంటే నేను ఒక కూలి బిడ్డనన్నా, ప్రతిరోజు యాభై రూపాయలు పెట్టలేను, అందు గురించి ప్లాస్టిక్ దండ కొనుక్కొచ్చుకున్నా.
ఆ, ఉమ్, ఉమ్. సరే, ఇంతకీ ఎందుకు ఫ్లెక్సీ ఎందుకు వేసావు?
ఈ నిరాహార దీక్ష బిగ్ బాస్ సీజన్ నైన్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నావు? ఆ, ఆ,
అందు గురించి నేను ఒక కూలి బిడ్డని, ఒక కామన్ మ్యాన్ ని. మీరు కూడా ఏదో ఒక రోజు కూలి పని చేస్తుంటారు. మీ అమ్మ కూలి, మీ నాన్న కూలి, మీ తాత కూలి.
ఆ, ఆ.
అందు గురించి నేను కూడా ఒక కూలి, మా అమ్మ కూలి, మా నాన్న కూలి, నేను కూడా కూలి పని చేసిన.
ఉమ్.
అందు గురించి ఒక కూలి బిడ్డ కూలిగానే పుట్టి కూలిగానే సావద్దు.
అయితే రైతు రైతు బిడ్డని కాపీ కొట్టావేంది?
మనకంటూ మనకంటూ ఒక గోల్ ఉండాలని చెప్పేసి రైతు బిడ్డని కాదు, మన మోడీ గారిని కాపీ కొట్టిన.
రైతు బిడ్డని కాపీ కొట్టావే? ఆ. ఎందుకు మోడీని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి కానీ కాపీ కొట్టడం దేనికి?
ఎందుకనంటే ఆయన ఒక చాయ్ చాయ్ వాళ్ళ పిఎం స్థాయికి ఎదిగిండు. మనం అంత స్థాయి వరకు ఎదగకపోయినా గానీ కనీసం ఒక చిన్న సినిమా హీరో కావాలనే ఆశతోటి ఇండస్ట్రీకి వచ్చిన.
ఉమ్.
అందు గురించి బిగ్ బాస్ కు పోయిన తర్వాత బిగ్ బాస్ ద్వారా సినిమాకు ఎంట్రీ కావాలని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తున్నా.